ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరలా ఈ నిన్నటి వరకు కార్యక్రమంలో మిమ్మల్ని కలుసుకోవడం ఎంతో సంతోషం. రండి, మనం కార్యక్రమంలోనికి వెళ్దాం. మొదటిగా టూ స్టేట్ సొల్యూషన్ గురించి, ఇస్రేల్ పాలెస్టీనియన్ కాన్ఫ్లిక్ట్ దీని గురించి మనం చూడబోతున్నాం. గటెరస్ అంటే యుఎన్ కౌన్సిల్లో ఉండే వ్యక్తి చెప్తున్నాడు, ఈ టూ స్టేట్ సొల్యూషన్ అన్నది ఒక ముగింపు వైపుకి వెళ్తుంది అంటున్నాడు. అంటే నో రిటర్నింగ్ పాయింట్. ఇది ఇంతకుముందు చూసిన వారికి తెలుసు, క్రొత్తగా చూసేవారికి చెప్తున్నాం. యెరూషలేం రెండుగా భాగించి ఒక భాగమేమో పాలస్తీనులకు, అంటే ఆ టెంపుల్ మౌంట్ ఉన్న ప్రాంతము, ఓల్డ్ సిటీ అంటారు, అది వారికిని న్యూ సిటీని ఇస్రాయేల్ చేతికి ఇవ్వడం. ఇప్పుడు ఒకవైపు ఇస్రాయేల్ గాజాను పూర్తిగా ఆక్రమించుకుంటున్నారు, ఆ ప్రాంతాన్ని కైవసం చేసుకుంటున్నారు. మరొక వైపు వీరు టూ స్టేట్ సొల్యూషన్. ఇప్పుడు చూస్తే యూకే, ఫ్రాన్స్ అందరూ కూడా టూ స్టేట్ సొల్యూషనే దీనికి పరిష్కారం అనేటువంటిది, యెరూషలేం రెండుగా భాగిస్తే ఎటువంటి సమస్య ఉండదు, యుద్ధమే ఉండదు అనేటువంటిది వారు చెప్తూ ఉన్నారు. అలాగుండబోయేది లేదు. ఎందుకంటే ఎప్పుడు ఇస్రాయేల్ అనే దేశం అక్కడ ఫామ్ అయిందో అప్పటి నుండే ఈ సమస్యలు ఎదురవుతూనే ఉన్నాయి. సో ఇది దాదాపు డెబ్బై డెబ్బై ఆరు సంవత్సరాలుగా ఈ సమస్య వెళ్తుంది. ఇంకా చెప్పాలంటే బాల్ఫోర్ డిక్లరేషన్ దాదాపు వందేళ్లుగా ఈ సమస్య జరుగుతూ ఉంది. అలాగుంటున్నప్పుడు ఇదేదో ఒక భాగాన్ని వేరు చేస్తే ఈ సమస్య తీరుతుందా అంటే అవ్వదు. ఇంకొక విషయం, ఈ యెరూషలేం రెండుగా భాగించడానికి ఒక్కరోజు ఇస్రాయేల్ ఒప్పుకునేది లేదు. ఇది జరగదనేది అందరికీ తెలుసు. ఇస్రాయేల్ను వారేదో బలవంతపరిచి తీసుకోవచ్చు అనేటువంటిది అనుకోలేము. ఇంకొకటి, ట్రంప్ దానికి ఆ మద్దతుగా ఉన్నాడు. అలాగుంటున్నప్పుడు ఇది ఏ విధంగానూ జరగబోయేది లేదు, బైబిల్ ప్రకారంగానూ ఇది జరగదు. అలాగుంటున్నప్పుడు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే ఇది మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీసేటువంటి కార్యంగానే ఉండబోతుంది. సో ఒకవైపు ఇరాన్ అంతా రెడీ అవుతూ ఉంది, ఒకవైపు సౌదీ వచ్చి ఇది ముందుండి జరిగిస్తుంది, అంటే టూ స్టేట్ సొల్యూషన్ని ముందు పెడుతుంది. ఇదంతా వేరుపరచాలని చెప్తుంది. ఈవెన్ వారు చెప్తున్నారు, ఇంతమందిని దాటి ఇది జరుగుతుందా అంటే కన్ఫామ్గా జరగదు. యెరూషలేమును రెండుగా భాగించి ఆ మాటకే తావులేదు. అది ఒక్కరోజును ఇస్రాయేల్ ఒప్పుకొని ఒప్పుకోరు, యూదులు దానిని అంగీకరించరు. సో దీని ముగింపు యుద్ధముగా ఉంటుంది, లేదా పెద్ద సమస్యగానే ఇది ముగియబోతుంది. మనం దీని అప్డేషన్ని తర్వాత కలుసుకున్నప్పుడు చెప్పుకుందాం. మరొక కార్యానికి వెళదాము.
ఇది చైనాలో చరిత్రలో చూడనంతటి కరువు. దాదాపు అరవై సంవత్సరాలు లేని కరువును చూస్తున్నట్టుగా చెప్తూ ఉన్నారు. గొప్ప రీతిలో వ్యవసాయం సన్నబడింది, అక్కడ ఏమీ లేదు అని చెప్తున్నారు. అంటే వ్యవసాయకులు ఏం చెప్తున్నారంటే ఆకాశము తట్టు చేతులెత్తి ఎలాగైనా వర్షము కురియమని వారు వేడుకుంటున్నారట. ఇక్కడ మాత్రమే కాదు, ఇండియాలోని రాజస్థాన్లోనూ గొప్ప రీతిలో కరువు. అంటే నీళ్లు తోడటానికి ప్రాణాలు పెట్టి స్త్రీలు పలు అడుగుల లోతుకి దిగి ఒక కుండ నీరు తీయడానికి కష్టపడుతూ ఉన్నారు. ఒకవైపున నీటి కొరత, చివరి కాలంలో క్షామములని దేవుడు చెప్పాడు కదా. చివరిగా ఇప్పుడు మనమంతా డబ్బిస్తున్నాం, నీళ్లు దొరుకుతున్నాయి అలాగదా అనుకుంటున్నాం. విలాపవాక్యములో ఐదవ అధ్యాయం మొదటి వచనము నాలుగవ వచనం చెప్తుంది, మా నీళ్లను ద్రవ్యమిచ్చి త్రాగుతున్నాము, ఇదొచ్చి మా నింద అని వాక్యం చెప్తుంది. ఇప్పుడు నిందకాలంలో ఉన్నాం. నీళ్లను డబ్బిచ్చి కొని త్రాగే స్థాయికి మనం వచ్చాం ఈ చివరి యాభై సంవత్సరాల్లో. ఇప్పుడు ఇంకా తీవ్ర స్థాయికి వెళ్తుంది. ఇక డబ్బిచ్చినా నీళ్లు దొరకవు, ఆ స్థాయికి మనం వెళుతూ ఉన్నాం. ఒక్కొక్క దేశములో కరువు యొక్క తీవ్రత ప్రపంచమంతటా చూసిన ఈ కరువు తీవ్రతను అందుకుంటుంది. కెన్యాలో పలు దేశాల్లో మృగాలు నీళ్లు లేకుండా చనిపోవడం చూస్తున్నాం. ఇప్పుడు మనుషులకే నీళ్లు లేని పరిస్థితి వెళుతూ ఉంది. ఇది మరొక భాగముగా జరిగేటువంటి చాలా ప్రాముఖ్యమైన సూచనల్లో ఒకటి. ఇది దాటి మరొక ముఖ్యమైన విషయం ఉంది. మరొకటి మనం చూడబోయేది చాలా ముఖ్యమైన ఇండియాలో తమిళనాడులో దినసరి పత్రికలో వచ్చిన వార్త. ఈ వార్త ఏం చెప్తుందని వింటే ఇండియా ప్రజల్లో ముప్పై కోట్ల జనాభా బాధింపునకు గురి అవుతారు అని ఉంది. అదేంటని అడిగితే గొప్ప రీతిలో ఒక భూకంపము భూమిలో ఏర్పడుతుంది, హిమాలయాన్ని అంటుకుని అట్లే రాబోతుంది, ఛత్తీస్గఢ్ ఉత్తరప్రదేశ్ ప్రాంతాల్లో ఇది వస్తుందని చెప్పి ఈ సమాచారం చెప్తోంది. ప్రక్కనున్న మయన్మార్లో చూసినట్లయితే ఏడు పాయింట్ ఏడు స్థాయికి వచ్చింది కదా. దాదాపు రెండు వేల ఏడు వందల మంది మరణించారు, ఒక నాలుగు వేల మంది వరకు బాధించబడినట్టుగా మనం చూస్తున్నాం. అది ఏడు పాయింట్ ఏడు. మరి దీనికేం చెప్పారని చూసినట్లయితే ఎనిమిది పాయింట్ స్థాయికి ఈ భూకంపము ఉంటుంది అని చెప్తున్నారు. ఈ భూకంపము యొక్క పరిమాణము గూర్చి చెప్పేప్పుడు టిబెట్ యొక్క దక్షిణ భాగములో రెండు మీటర్ల లోతుకి ఇది ఉంటుంది అని చెప్తున్నారు. ఇది భూమిలో ఏర్పడే రీతిగా ఆ విధంగా ఉండటం వల్ల ఇది గొప్ప రీతిగా బాధిస్తుంది. ముప్పై కోట్ల జనాభా దీనివల్ల బాధించబడతారు అని చెప్తున్నారు. ముందుగానే జపాన్ ఇచ్చినటువంటి ఒక ప్రకటనను ఈ కార్యక్రమంలో మనం చెప్పి ఉన్నాం. ఏంటంటే దాదాపుగా మూడు లక్షల మంది బాధించబడతారు అనేటువంటిది మనం చూశాం. ఇప్పుడు యోచించి చూడండి, ఈ భూకంపములు కొంచెం కొంచెంగా దాదాపుగా ఎనిమిది పాయింట్లు ఏడు పాయింట్ ఏడు అన్నది సాధారణంగా మారిపోయింది. కనిష్ట స్థాయి ఆరు పాయింట్లకు పైగే వెడుతోంది. అప్పుడు ఈ భూకంపముల యొక్క కాలం అన్నది ఈ దశాబ్దము, ఈ ఇరవై సంవత్సరాలుగానే ఎంతో భయంకరంగా వెళుతుంది. ఒకవైపు కరువులు, ఒకవైపు క్షామములు, ఇటువైపు చూస్తే భూకంపములు, ఇవన్నీ ఒకవైపు జరుగుతూ ఉన్నాయి. సో ప్రభు రానై ఉన్నాడనేందులకు సూచనలు మన కంటికి ముందుగా ఇవన్నీ వచ్చి ఏదో జరుగుతుందని చెప్పడం లేదు, ఇది ముందస్తుగా చెప్పబడుతుంది. ఇప్పుడు కరువును గూర్చో లేక నీటి కొరతను గూర్చో భూకంపాన్ని గూర్చి వారు చెప్తూ ఉన్నారు. ఇలాగొకటి జరగబోతుంది అని చెప్తూ ఉన్నారు. అదే మేము మీకు చెప్తూ ఉన్నాం. ఇది దాటి చాలా ప్రముఖమైన ఒక సమాచారము, ఇదొచ్చి ప్రవచనాత్మకమైన వార్త. అది కూడా చెప్పి ఈ కార్యక్రమాన్ని ముగించాలనుకుంటున్నా.
ఇది ఏంటని అడిగినట్లయితే దాదాపుగా రెండు వేల ఏడు వందల సంవత్సరాల తర్వాత ఒక ట్రైబ్ అంటే ఒక ఇస్రాయేల్ గోత్రములో ఒక గోత్రము ఇప్పుడు వారు మరలా ఇశ్రాయేలునకు తిరిగి వచ్చారు. ఏ గోత్రం వారంటే మనష్షే గోత్రం వారు. ఈ మనష్షే గోత్రమును గూర్చి వేరు చేయబడిన పది గోత్రాలను చదువుతున్నాం కదా. ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలను రెండుగా భాగిస్తారు. కనబడని పది గోత్రాలు, రెండు గోత్రాలు యూదా బెన్యామీన్ అని చెప్పి ఈ యూదా బెన్యామీను చేర్చే యూదయ. తర్వాత మిగతా ఈ పది కనపడకుండా పోయి ఎప్పుడంటే రెహబాం యెరోబాం కాలంలో వేరై ఆ తర్వాత బబులోను సామ్రాజ్య కాలంలో కనబడకుండా పోయారని చూస్తున్నాం. ఈ కనబడకుండా పోయిన పది గోత్రాల్లో ఒకటే మనష్షే గోత్రం. ఇప్పుడు దాదాపు రెండు వేల ఏడు వందల సంవత్సరాల తర్వాత ఇప్పుడు వారు తిరిగి వచ్చారు. వారొచ్చి ఆ ఇశ్రాయేలు ప్రాంతంలో నివాసం చేస్తున్నారు. అంటే వారి దేశానికి వారు చేరుకున్నారు ఈ సమయంలో. ఇది ఒకవైపున ప్రవచన నెరవేర్పు. అంటే దేవుడు యెషయాలో చెప్పాడు కదా, నలభై మూడవ అధ్యాయము ఐదో వచనం నుండి చెప్తున్నాడు కదా, తూర్పు నుండి నీ సంతానమును తెప్పించెదను, పడమటి నుండి నిన్ను సమకూర్చి రప్పించెదను అనే వాక్యము. అయితే వీరు ఎక్కడి నుండి వచ్చారని చూస్తే ఈశాన్య ఇండియా నుండి వారు వచ్చి ఉన్నారు. వీరందరూ ఇండియాలోని ఈశాన్య ప్రాంతానికి చెందినటువంటి ప్రజలు. ఈ మనాషే గోత్రపు వారు ఇక్కడే జీవించారు. అయితే వీళ్ళు పూర్తిగా ఆ ఇస్రాయేల్ పారంపర్యంలో ఆ నేపథ్యంలోనే వీరు ఉన్నారు. అంటే ఆ రబ్బీ మార్గంలో చదవటము, ఆ శిక్షణలోనూ ఉన్నారు. ఇదెందుకు ప్రత్యేకించి ముఖ్యంగా చెప్తున్నామంటే ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయములో మొదటి ఎనిమిది వచనాలున్నాయి. అందులో చివరిగా అందులో ఒక గోత్రములో పన్నెండు వేలు పన్నెండు వేలు మందిగా అక్కడ కూడుకుంటారు. వీరే ఆ శ్రమల కాలంలో భద్రపరచబడతారని చూస్తున్నాం. అలా పన్నెండు వేల మందిలో ఒకటే మనష్షే గోత్రం. ఇప్పుడు ఆ గోత్రం అక్కడికొచ్చింది. ఒక్కొక్క గోత్రముగా అక్కడ జాయిన్ అవుతూ ఉన్నారు. బాగా గమనించినట్లయితే ఇప్పుడు మన కంటికి ముందుగా అలా చెప్పబడిన బైబిల్లో ఉన్న అన్ని గోత్రాలు ఒకదాని వెనుక ఒకటి వస్తుంది. ఇది చివరి కాలంలోనే వారు వస్తారని ఉంది. హోషేయ పుస్తకం మూడో అధ్యాయం ఐదో వచనంలో చివరి కాలంలో వస్తారని ఉంది. ఇప్పుడు ఆ ప్రవచనం జరుగుతూ ఉంది. యోచించండి, రెండు వేల సంవత్సరాలు లేని ఒక గోత్రం ఇప్పుడు వస్తుంది. స్పష్టంగా ఉంది. వీరిలోనే ఒక పన్నెండు వేల మందిని ప్రభువు ఆ శ్రమల కాలంలో, ధర్మశాస్త్రకాలం ఏడు సంవత్సరాలు అందులకై వేరు చేస్తున్నాడు. ఇప్పుడు ఒక్కొక్క గోత్రం రావడం ఇంకొకటి సూచిస్తుంది. అంత్యకాలములో ఒక ముఖ్యమైన చోటికి మనం రావడం అవుతుంది. ఒకవైపు భూకంపాలు, ఒకవైపు కరువులు, ఒకవైపు యుద్ధములు. ఇప్పుడు ఇస్రాయేల్ ప్రజలు తిరిగి వస్తున్నారు. ఇప్పుడు మనం ఎంతో తుల్యముగా చివరి కాలంలో ఉన్నామనేటువంటిది స్పష్టంగా తెలుస్తుంది. ప్రభువు రాకడ ఆలస్యమైతే మరొక కార్యక్రమంలో మిమ్మల్ని కలుసుకుంటాం. God bless you.